హాయ్ అండి అందరికీ, welcome back to my channel Priya vlogs అండి. ఈ మూడు ఉంటే ఈజీగా సింపుల్గా మనం ఇంట్లోనే కేక్ ప్రిపేర్ చేయొచ్చు. పిల్లలు ఇష్టంగా తింటారు.
మైదా పిండి లేకుండా, షుగర్ లేకుండా, బేకింగ్ పౌడర్ లేకుండా, కోకో పౌడర్ లేకుండా.
అమ్మ మళ్ళొకసారి చేసి పెట్టావా అనేంతగా టేస్టీగా ఉంటుంది. కోకో పౌడర్ లేకుండా అలా ఇలా తయారు చేసామంటే హ్యాపీ హ్యాపీ Biscuits ఉంటాయి కదా, అందులోనే మనకు కోకో పౌడర్ లేని ప్లేస్లో అయితే హ్యాపీ హ్యాపీ Biscuits లేకపోతే ఓరియో Biscuits ఏవైనా వేసుకోవచ్చు. మనమైతే ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. ఒక
నాలుగు రకాల బిస్కెట్లను అయితే మిక్సీ జార్లో వేసామంటే అది చాలా పొడిగా తయారవుతాయి Biscuits అన్ని. ఆ తర్వాత కొన్ని కొన్ని మిల్క్ యాడ్ చేస్తూ మిక్సీకి పట్టేయాలి.
ఈ కేక్ తయారు చేయడానికి బీటర్ కూడా అవసరం లేదు గాయ్స్. మళ్ళీ మనం కలపాల్సిన అవసరం లేకుండా మనం బ్యాటర్ని అయితే చక్కగా మిక్సీ జార్లోనే తిప్పేసుకోవాలి. తిప్పుకున్న తర్వాత అయితే ఆ బ్యాటర్ అయితే రెడీ అయిన తర్వాత బయట తీసుకురావాల్సిన పని ఏం లేకుండా ఇంట్లోనే ఈ పేపర్ని అయితే ఒక నోట్బుక్లో పేపర్ తీసుకొని ఆయిల్ అప్లై చేసి ఇలా ప్లేట్లో పరిచి తయారు చేసి పెట్టుకున్న కేక్ బ్యాటర్ని అయితే అందులో వేసేసి ఈవెన్గా స్ప్రెడ్ చేయాలి. ఈ బ్యాటర్ని అయితే ఈవెన్గా స్ప్రెడ్ చేసిన తర్వాత ఒక కుక్కర్ తీసుకొని, కుక్కర్ కుక్కర్ అనే కాదు మామూలుగా గిన్నెలలో కూడా వేసినా కూడా బాగానే బేక్ అవుతుంది కేక్ అయితే. నేనైతే ఒక కుక్కర్ అయితే తీసుకున్నా. కుక్కర్ తీసుకొని దానిలో కల్లుప్పు అయితే వేసేస్తున్నా. ఈక్వల్గా వేసేసేయాలి ఈ సాల్ట్ని. ఈక్వల్గా వేసేసిన తర్వాత నేను దానిపైన ఒక ప్లేట్ పెట్టిన. ప్లేట్ ప్లేస్లో మనం స్టాండ్ కూడా పెట్టవచ్చు. నార్మల్గా సాల్ట్ వేయకపోయినా డైరెక్ట్ స్టాండ్ పెట్టి కూడా మనం బేక్ చేసుకోవచ్చు. నేను సాల్ట్ వేసి ఒక ప్లేట్ పెట్టి దానిపైన అయితే నేను చేసుకున్న కేక్ బ్యాటర్ని అయితే ఇలా పెట్టేసుకున్నా. పెట్టేసుకున్న తర్వాత ఇంకా కుక్కర్ మూత అయితే పెట్టేసుకోవాలి. ఏమాత్రం కుక్కర్ని కదపకుండా మాత్రం దాన్ని డైరెక్ట్గా మనము గ్యాస్ స్టవ్ని ఆన్ చేసి కుక్కర్ని అయితే పెట్టేసుకోవాలి. మెయిన్గా ఇక్కడ విజిల్ని అయితే తీసేసేయాలి గాయ్స్. విజిల్ అయితే రానివ్వద్దు. మామూలుగా మనం విజిల్ పెట్టేస్తే విజిల్ వేడికి విజిల్ వచ్చేస్తుంది కదా, విజిల్ని అయితే తీసేసేయాలి. తర్వాత ఒక ఫార్టీ ఎయిట్ మినిట్స్ అయితే దీన్ని అయితే బేక్ చేసుకున్నామంటే చాలా చక్కగా పొంగుతుందండి కేక్ అయితే. చూడండి ఎంత బాగా వచ్చిందో, పర్ఫెక్ట్గా వచ్చింది. అసలు అయ్యిందా లేదా అనేసి అయితే టెస్టింగ్ మాత్రం ఒక స్పూన్ లేదా ఒక నైఫ్ దగ్గర అయితే ఇలా చెక్ చేసుకోవాలి. పర్ఫెక్ట్గా అయ్యింది గాయ్స్ కేక్ అయితే. ఆ క్రీమీ అంటకపోతే కేక్ అయినట్టే, ఆ క్రీమీ కానీ అంటితే మాత్రం కేక్ కానట్టు. ఫైనల్గా అయితే కేక్ అయితే చాలా సూపర్గా అయిందండి. చేసిందే ఫస్ట్ టైము, ఇంకోటి సక్సెస్ అయితే తెచ్చిందనమాట నాకు కేక్. ఇంతకు ముందు చేసింది అయితే ఇంకా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. అప్పటికి నాకు యూట్యూబ్ లేదు, జస్ట్ చూసి చేసిన. రవ్వ కేక్ చేసిన ఫస్ట్ టైం అయితే నేను, అది చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఆ తర్వాత ఇది సెకండ్ కేక్ అనమాట. ఇదైతే ఇంకా పర్ఫెక్ట్గా వచ్చింది. నేనైతే చూడగానే మా అమ్మాయిని అయితే పిలిపి పిలిపించి కోయించాను అనమాట, నాదే బర్త్డే అనేసి అయితే ఆమె హ్యాపీగా కోస్తుంది. చిన్నపిల్లలకైతే ఇలాంటివి చేసి ఇలా చే కట్ చేయిస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా ఎంతైనా. ఇక ఆమె కట్ చేస్తుంటే మేము బ్యాక్గ్రౌండ్ హ్యాపీ బర్త్డే అని చెప్పినాము. మా పిల్లలకైతే అందరికీ చాలా నచ్చింది. ఇంకోటి కేక్ కూడా పర్ఫెక్ట్గా వచ్చింది. మేమైతే హ్యాపీగా తిన్నాము, చాలా టేస్టీగా ఉంది. నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి తప్పకుండా. ఏం వాడకుండా చేశాను కాబట్టి చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. మీకు గనక వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. Thanks for watching.